మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Cantonment ఎమ్మెల్యే లాస్య నందితకు పెను ప్రమాదం తప్పింది. సికింద్రాబాద్ బోయిన్ పల్లిలో ఓ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే లాస్య నందిత లిఫ్ట్ లో చిక్కుకుపోయారు. మల్టీ స్పెషాలిటీ ఆస్పత్రి వార్షికోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే లాస్య నందిత హాజరయ్యారు. ఈ క్రమంలో పై అంతస్తుకు వెళ్లేందుకు లిఫ్ట్ ఎక్కారు. ఆమెతో పాటు కొందరు బీఆర్ఎస్ నేతలు కూడా ఉన్నారని తెలుస్తోంది. అయితే Overload కారణంగా లిఫ్ట్ మధ్యలోనే ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినప్పటికీ లిఫ్ట్ ఓపెన్ కాకపోవడంతో డోర్లు పగులగొట్టి వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.